నిజాంబా నిజామాబాద్ జిల్లా మన నందిపేట్ గ్రామము నందిపేట మండల్ నందిపేట్ విలేజ్ వాళ్ళు కార్మి బీడి కార్మికులు ఏం మాట్లాడుతున్నారు కార్మికులతో మాట్లాడతాము బీడీ కార్మికులు ఏమంటున్నారంటే మన ఈ ఇక్కడ ఏరియాలో నందిపేట్ విలేజ్లు భూమయ్య అనే వ్యక్తిని సర్పంచ్గా నిలబెట్టిచ్చారు అతన్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము అని బీడీ కార్మికులు ఆరోపిస్తున్నారు ఈ నందిపేట్ విలేజ్లో ముప్పై సంవత్సరాల నుంచి భూమయ్య గారు ప్రజల సేవలు చేస్తున్నాడు ప్రజలకు అండగా ఉన్నాడు ప్రజల గురించే పుట్టాడు భూమయ్య గారు అని నందిపేట గ్రామ గ్రామం ప్రజలు ఆరోపిస్తున్నారు ఈ నందిపేట్ గ్రామంలో ఇంతవరకు ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే కూడా పని చేయలేదని చెప్తున్నారు ఒక ఎంపీ పని చేయలేదంటున్నారు భూమయ్య ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలు సేవలు చేసుకుంటా ప్రజలుగా ఇరవై నాలుగు గంటల ప్రజలు అండగా ఉన్నాడు భూమయ్య గారు అతని సొంతం భూమి అమ్ముకొని ప్రజలకు సేవలు చేస్తున్నారని బీడీ కార్మికులు ఇలా ఆరోపిస్తున్నారు భూమి అని ఎంత కష్టపడి అయినా కానీ మేము గెలిపించుకుంటాం భూమికు సర్పంచ్గా భారీ మెజార్టీతో మేము భూమి కానీ గెలిపించుకుంటామని బీడీ కార్మికులు మహిళలు పురుషులు అందరూ ఇలా ఆరోపించారు ఇది వాస్తవ కాదా బీడీ కార్మికులతోటే వాళ్ళ నోరుతోటి ఇందాము ఇంకొకటి ఎవరైనా మిత్రుడు మా ఛానల్ రిపోర్టర్ కావాలని అనుకుంటే మండల్ రిపోర్టర్ అయినా సరే టౌన్ రిపోర్టర్ అయినా సరే మీరు రిపోర్టర్ జైన్ కావాలంటే మా ఛానల్లో మాకు తెలియచేయండి మండల్కు ప్రతి మండల్కు ఒక రిపోర్టర్ తయారు చేస్తాము టౌన్కు మంది రిపోర్టర్ తయారు చేస్తాము మీరు రిపోర్టర్గా జాయిన్ కావాలని తెలుసుకుంటే మీరు మాకు ఫోన్ చేయండి నాకు ఎయిట్ నైన్ డబల్ సెవెన్ ఎయిట్ ట్రిబల్ త్రీ జీరో సెవెన్ నేను డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషా బీడి కార్మికులు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళ నోట్తో విందాము ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయండి పక్కకు బెల్గంటి ఉంటుంది వద్దండి షేర్ చేయండి ఫేస్బుక్లో గ్రూపులలో ట్విట్టర్లో కూడా మా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఇది వాస్తవం కాదా బీడీ కార్మికులు చెప్తున్నారు అని ఎంత కష్టమైనా కానీ గెలిపిసుకుంటాము భూమి చేసినంత పనులు ఎవరు నిజామాబాద్ జిల్లాలో ఇంతవరకు పనులు చేయలేదని ఇక్కడ ఉన్న బాధ్యతలు చెప్తున్నారు ఎందుకంటే భూమి ముప్పై సంవత్సరాల నుంచి పనులు చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు ఇక్కడ ఒక ఎమ్మెల్యే కూడా పని చేయలేదట ఎంపీ చేయలేదు ఎవరు పని చేయని పని ఆ పనులు భూమియా గారు పనిచేశారు ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు నిలబడ్డాడు కూడా మరి ఇక్కడ ప్రజలు మరి సపోర్ట్ చేస్తారా చెయ్యరా మరి భూమే గారి సర్పంచ్ గెలిపించుకుంటారా లేదా మనం ప్రజలతో కనుక్కుందాము ప్రజల ఉద్దేశం ఏముంది మనకు కూడా తెలిసిపోతుంది ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయండి పక్కకు బెల్గంటి ఉంటుంది దాన్ని ఒత్ండి సఫరై చేయండి ఫేస్బుక్లో ట్విట్టర్లో గ్రూపులలో కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి అని తెలియచేస్తున్నాము జై హింద్ బీడీ కార్మికుల సమస్యలు పరిష్కారంతో పాటు స్థానిక సంస్థలలో ఏదైతే సర్పంచ్ ఎన్నికలలో కార్మికులు సామాన్యులు రైతులు రైతు కూలీలు సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు చిరు వ్యాపారుల సమస్యలను సర్పంచ్ దృష్టికి దిష్టి సర్పంచ్ ద్వారా ఏదైతే ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను ఈ శ్రామిక వర్గాలకు అందించాలనే లక్ష్యంతో ఏదైతే మా లేబర్ రైట్స్ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఏదైతే నందిపేట గ్రామ పంచాయతీకి సర్పంచ్గా నిలబడుతున్నటువంటి మన్పూర్ భూమేశ్వరం నగ్ బీడి కార్మికుల తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం మేము ఈ ఎన్నికలలో ఇప్పటి వరకు చాలా ఎన్నికలల్లో ఓట్లేసి గద్దెనెక్కినటువంటి వాళ్ళు మా ఈ నందిపేటలోనే దాదాపు నాలుగు వేల కంటే ఎక్కువ బీడి కార్మిక అక్కలు చెల్లెలు పనిచేస్తారు వీళ్ళ గురించి పింఛన్ వస్తలేదన్న అంటే పట్టించుకోరు ఏదన్నా ఇల్లు లేవు జాగలిప్పియమంటే పట్టించుకోరు ఇప్పటిదాకా ఉన్న సర్పంచ్లు కానీ ఎవరు కానీ కాబట్టి మా సామాన్యులలో సామాన్యుల గోస తెలిసినటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి మన్పూర్ భూమేశ్వర్ అన్నకు మేము లేబర్ రైట్స్ వెల్ఫేర్ సొసైటీ తరఫున పూర్తి మద్దతు ఇస్తున్నాం మా మా బాధ ఏంటంటే పీడి కార్మికుల సమస్యలను ప్రభుత్వానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంత తీసుకుపోయినా పట్టించుకునే నాదుడు లేడు కాబట్టి ఎన్నికల ద్వారానే ఈ సమస్యలు పరిష్కరితమవుతాయని గట్టిగా నమ్మకంతో గతంలో మేము ఎన్నికల ద్వారా ఏదైనా సాధించాలని కోరుకుంటున్నాను అందరి తరఫున మా అక్కడికి తెలియదు కాబట్టి నాకు సాయం చేయగలరు అలా మా సాగర్ సైడ్ నాకు ఉద్దెరించి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు సాగర్ సైడ్ ధన్యవాదాలు అన్ని పనులు సేవ ఇక్కడ ప్లాట్ అమ్మేసి కొనుక్కొని అమ్మి రోడ్కు జాగిచ్చిండు ఎన్ని ఎకరాలు అమ్మిండు సార్ రెండు మూడు ఎకరాలు అమ్మిండు మూడు ఎకరాలు ఎందుకు ప్రజల గురించే కదా ఆయన ఫ్యామిలీ అంతా ఇచ్చిపెట్టి ప్రజలకు సేవ చేస్తున్నాడు ఎవరైనా సేవలు చేశారా సార్ ఇట్లా భూమిలు ఇల్లు అమ్ముకొని ఎవరైనా సేవలు చేశారా ఎందుకు చేస్తున్నాడు భూమే సార్ సేవా కార్యక్రమం మనసులో ఉంది చేస్తున్నాడు ఇంటికా ప్యాటలు అమ్మిండు వేరే దగ్గర ప్యాట కూడా అన్ని సేవ చేయబట్టి మొత్తం అట్లా లేని వారికి కూడా ఇచ్చుడు పైసలు డబ్బులు ఇచ్చాడు గుడిసే వర్షపుగా మన వర్షంకి ఎంతో మంది గుడిసెలు ఇది అయిపోయినాయి వాళ్ళకు తాడపత్ర ఇచ్చాడు ప్లాస్టిక్ కాయిదాలు గురించోడు అన్నీ చేసిండు అందుకే అతనికి సర్పంచ్గా ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాము